దీన్ని అశ్వగంధ అంటారు. ఈ అశ్వగంధ అంటే మనకు గుర్రాల షెడ్డులోకి వెళ్తే వచ్చేటటువంటి వాసన ఎలా ఉంటుందో ఈ మొక్క దగ్గర ఉన్నటువంటి వేరుకు అలాంటి వాసన లక్షణాలు వస్తాయన్నట్లు. అందుకే దీన్ని అశ్వగంధ అంటారు. అంటే గుర్రాల దగ్గరికి వెళ్తే వచ్చేటటువంటి వాసన లాంటి స్మెల్ కలిగిన ఒక ఔషధం అని అర్థం. ఈ సాధారణంగా ఏంటంటే ఈ రోజుల్లో మళ్ళీ కోవిడ్ తర్వాత మళ్ళీ ఇంకో కోవిడ్ వచ్చేటటువంటి సందర్భాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. దేశవ్యాప్తంగా అదే చర్చ నడుస్తూ ఉంది. సాక్షాత్తు మన దేశ ప్రధాని కూడా అలర్ట్గా ఉండాలన్నటువంటి ఒక అలర్ట్ సూచనలు ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి అని చెప్పారు. తర్వాత అన్ని రాష్ట్రాల యొక్క ముఖ్యమంత్రులు కూడా ఈ విషయం పైన ఒక సుదీర్ఘమైనటువంటి ఒక ఇండికేషన్స్ ఇస్తూ ఉన్నారు. ఒకవేళ మనకి చైనాలో ఉండేటటువంటి మళ్ళీ వచ్చేటటువంటి ఈ కోవిడ్ లాంటి ఉపద్రవాలు ఏవైనా వచ్చినట్లయితే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాగా ఉండాలి అని చెప్తూ ఉన్నారు. అయితే దేశవ్యాప్తంగా ఏంటి అంటే అలాంటి పరిస్థితి రావద్దు అని కోరుకుందాం. ఒకవేళ వస్తే ఆ పరిస్థితులు ఏమిటి అంటే మనం ఊహించుకోలేం. ప్రపంచవ్యాప్తంగా చూస్తూ ఉన్నాం. అసలు చెప్పాలంటే మన దేశంలో మన దేశానికి ఒక ఆరోగ్య ప్రధానమైనటువంటి ఆయుర్వేద వైద్యం మనకు అందుబాటులో ఉంది. అందులో ప్రధానంగా చెప్పుకోదగింది అశ్వగంధ. క్రితంసారి కోవిడ్ వచ్చినప్పుడు అశ్వగంధ వేర్లు, ఆకులు, కాండము, అన్ని అశ్వగంధ యొక్క అన్ని ఆ మొక్క యొక్క అన్ని ఉపాంగాలు అంటే వేర్లు, కాయలు, రూట్స్ అన్ని అన్ని రకాలైనటువంటి ఔషధయుక్తమైనటువంటి అన్నిటిని కూడా వాడుకున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క మొక్కని విపరీతంగా వాడారు. కాబట్టి ఈ మొక్క అనేటటువంటిది తెలుసుకొని ఉండడము మనకి ఎంతో ఎంతో అవసరం. పేరు తెలియని రోగానికి కూడా విందైన మందు అంటే అశ్వగంధ. పేరు తెలియని రోగానికి కూడా అంటే మనకు పేరే తెలియనటువంటి ఏ రోగానికైనా కానీ పసందైన విందు భోజనం లాంటిది అశ్వగంధ. సో ఈ అశ్వగంధ అనేటటువంటిది మనం తెలుసుకొని ఉండడం చాలా మంచిది. చిన్నపిల్లల దగ్గర నుంచి నడి వయస్కుల వాళ్లకు, పెద్దవాళ్లకు సైతం ఎవరికైనా పండు ముసలి వాళ్ళకు కూడా ఈ యొక్క అశ్వగంధ అనేటటువంటిది వరంలాగా పనిచేస్తుంది. సో ఈ అశ్వగంధ అనేటటువంటిది తెలుసుకొని దీంట్లో నాగోరి అశ్వగంధ, తర్వాత వైల్డ్గా దొరికే అశ్వగంధ. అశ్వగంధ అనేటివి రెండు రకాలుగా ఉంటుంది. ఒకటికి మనకు వైల్డ్గా దొరికేటటువంటి అశ్వగంధ, నార్త్ ఇండియాలో దొరికేటటువంటి నాగోరి అశ్వగంధ, అది తెల్లగా పౌడర్లా ఉంటుంది. మనకు సౌత్ ఇండియాలో దొరికేటటువంటి అశ్వగంధ అనేది చాలా ప్యూర్ అశ్వగంధ, ఆయుర్వేద ఔషధాల్లో ప్రధానంగా వాడేటటువంటి అశ్వగంధ అది. సో ఈ అశ్వగంధ ఏంటి అంటే మనకు ఏ రోగానికి సంబంధించిన ఒక జ్వరం వచ్చినా, ఓ జలుబు వచ్చినా, తర్వాత దీర్ఘకాలిక రోగాలు అంటే ముఖ్యంగా టీబీ కానీ, లంగ్ ఇన్ఫెక్షన్స్ కానీ, తర్వాత ఎయిడ్స్ కానీ, తర్వాత ఏ రకమైన రోగం అన్నా కానివ్వండి, అన్ని రకాల రోగాల్లో అసలు ప్రతి డ్రగ్గులో అశ్వగంధ అనేటటువంటిది ఖచ్చితంగా ఉండి తీరుతూ ఉంటుంది. ఇది శరీరంలో రోగ నిరోధక శక్తి పెంచుకోవడానికి ముఖ్యంగా డబ్ల్యూబీసీ సెల్స్ ఏవైతే ఉంటాయో అవి అంటే పాలిమాఫ్స్ కానీ, లింపోసైట్స్ కానీ, ఇస్నోఫిల్స్ కానీ, బేసోఫిల్స్ కానీ, మోనోసైట్స్ కానీ, ఇవన్నీ కూడా ప్రతిరక్షక కణాలు. ఈ కణాలు సమర్థవంతంగా శరీరంలో ఇతరత్రా రోగక్రిములు శరీరంలోకి ఎంటర్ అయినప్పుడు వీరోచితంగా పోరాడే, ముఖ్యంగా చెప్పాలంటే వీరోచితంగా పోరాడి వాటిని తుదముట్టించడానికి కావాల్సిన శక్తి, యుక్తి, ఉపాయాలను ఆర్జించి పెట్టేటటువంటి ఏదైనా ఔషధం ఉంది అంటే అశ్వగంధ. అశ్వగంధ అనేది పతాక శీర్షణ మనకు కనిపిస్తుంది అన్నట్లు. సో కాబట్టి కోవిడ్ వచ్చే సందర్భాలు మనకు కనిపిస్తున్నాయి కాబట్టి అశ్వగంధ క్యాప్సూల్స్ కానీ, అశ్వగంధ సిరప్ కానీ, అశ్వగంధ అరిష్టం కానీ, తర్వాత అశ్వగంధ పౌడర్ కానీ, ఇట్లాంటివి ఏదైనా సరే తెచ్చుకొని ఇంట్లో ఒక్క వంద గ్రాములు అలా పడేసామంటే ఇంటిల్లి పాదికి ఒక రక్షణ వలయం, ఒక కోల్గేట్ రక్షణ వలయం మన ఇంట్లో ఉన్నట్టే లెక్క. కోల్గేట్ అక్కడ పళ్లకు ఇరవై నాలుగు గంటలు రక్షిస్తే ఇది శరీరంలో ఏ రకమైనటువంటి క్రిములు మన దరిదాపుల్లో రాకుండా ఉండడానికి దోహదం చేస్తుంది. ఏం లేదు, మనము ఒక వంద గ్రాములు అశ్వగంధ రూట్స్ని తెచ్చుకొని పొడి చేసుకొని ఒక గాజు సీసాలో, గాలి దూరం సీసాలో భద్రపరుచుకొని కేవలము పాలల్లో కానీ, వేడి పాలల్లో కానీ, పాయసంలో కానీ ఒక్క పావు చెంచా కలుపుకొని మనం తాగినట్లయితే, జస్ట్ ఒక్క రెండు డోసులు మూడు డోసులు వేసుకున్నట్లయితే మన శరీరంలో ఉండేటటువంటి రోగ నిరోధక శక్తి జూమ్ అనుకుంటూ పెరుగుతుంది. మనకి ఏ రకమైనటువంటి ఇంజక్షన్స్ కానీ, ఏ రకమైన టీకాలు కానీ ఏవి కానీ తీసుకోవాల్సినటువంటి అవసరం లేకుండా అత్యద్భుతంగా రోగ నిరోధక శక్తిని పెంచుకొని ఏ రకమైన ఇన్ఫెక్షన్ రాకుండా మన దరిదాపుల్లోకి రాకుండా జాగ్రత్త పడవచ్చు.